నమస్తే అందరికీ. చక్కెర మన బాడీని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో చూద్దాం. చక్కెర తక్కువగా తీసుకోవడం చాలా మంచిది. కానీ ఎక్కువగా తీసుకుంటే ఇది బరువు పెరగడం, మొటిమలు రావడం, టైప్ 2 మధుమేహానికి దారితీయడం, ఇలా అనేక వైద్య పరిస్థితులకు దారితీస్తుంది. అలాగే ఈ Sugar తల నుండి కాళ్ళ వరకు ఏ విధంగా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవడానికి అన్ని వీడియోస్ చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కెర మరియు పిండి పదార్థాలలో విటమిన్ బిలు ఉండవు. విటమిన్ బిని థయామిన్ అని పిలుస్తారు. ఇది జీర్ణక్రియకు తప్పనిసరి. అలాగే శరీరంలోని కార్బోహైడ్రేట్ని జీర్ణం చేస్తుంది. శరీరం చక్కెరను గ్రహించడానికి మరియు ఉపయోగించడానికి మన శరీరంలోని ముఖ్య భాగాలైన నరాలు, కండరాలు, రక్తం, మూత్రపిండాలు, గుండె ఇట్లా అన్ని భాగాల నుంచి బి విటమిన్లు తొలగించబడతాయి. వల్ల శరీరంలోని ఈ అవయవాలకు బి విటమిన్ల లోపం ఏర్పడుతుంది. అధిక మొత్తంలో బి విటమిన్లు దొరికే పదార్థాలు తీసుకుంటే తప్ప దీనిని కంట్రోల్ చేయలేం. లేదంటే అధికమైన బి విటమిన్ లాస్తో మనము నరాల చికాకుతో బాధపడుతూ ఉంటాం. చక్కెర ఎక్కువగా తినడం వల్ల మీ మెదడుకు డోపమైన్ అనే మంచి అనుభూతికరమైన రసాయనం పెరుగుతుంది. దీనివల్ల మీకు ఈవినింగ్ టైమ్స్ ఎక్కువ స్వీట్ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. సో దీనివల్ల మీరు ఒక యాపిల్ ఆర్ క్యారెట్ కంటే స్వీట్స్ ఎక్కువగా తినాలని కోరుకుంటూ ఉంటారు. పండ్లు మరియు కూరగాయలు మీ మెదడుకు డోపమైన్ ఉత్పత్తికి కారణం కాదు. ఎందుకంటే మన మెదడు మరింత అనుభూతి చెందడానికి ఇంకా చక్కెరను కోరుకుంటుంది. ఎలా అంటే డిన్నర్ తర్వాత ఐస్ క్రీమ్ తినాలనే భావనలు కలుగుతుంది. సో ఇలాంటి హ్యాబిట్స్ని అలవర్చుకోవడం కష్టం. అందుకే మనకు ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ కలిగితే వాటికి రీప్లేస్మెంట్గా న్యాచురల్ స్వీట్నెస్ ఉన్న ఫ్రూట్స్ అలాంటివి తినండి. అప్పుడు మీ స్వీట్ హంగర్ని కంట్రోల్ చేయొచ్చు. అలాగే మన హెల్త్ని మంచిగా ఉంచుకోవచ్చు. Keep watching.